సార్ మీకు కూడా ఎగ్జైట్మెంట్ గుడికి వెళ్ళిన తర్వాత వస్తుంది లేదు సార్, వస్తుందిలేండి సార్, అంతా శివయ్య దయ, రండి వెళ్దాం అని అమర్ రాథోడ్ పిల్లలందరూ బయలుదేరి వెళ్తారు. అమ్మయ్య వాళ్ళు వెళ్ళిపోయారు, వెంటనే కరుణకి ఫోన్ చేయాలి అని మనోహరి అంటే త్వరగా చెయ్యి మనోహరి అని చెంబా అంటుంది. నాకంటే ఎక్కువగా నువ్వే ఎగ్జైట్మెంట్గా ఉన్నావే అని మనోహరి అంటూ ఉంటే ఎగ్జైట్మెంటా పాడా, నువ్వు బాగీని ఏదో చేయడం కాదు, బాగీ నిన్నేం చేస్తుందా అని చూడాలని ఎగ్జైట్మెంట్గా ఉంది అని చెంబా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ దున్నపోతు మనోహరి ఫోన్ చేస్తుంది అని కరుణ అనడంతో ఫోన్ లిఫ్ట్ చేసి గుడికి రమ్మని చెప్పవే అని బాగి అంటుంది. ఏంటే మీ ఆయన ఇక్కడికి వస్తున్నాడు, మరి దాన్ని కూడా ఇక్కడికి రమ్మని చెప్తున్నావు ఏంటి అని కరుణ అంటే నువ్వు ముందు చెప్పవే అని బాగి నవ్వుతూ చెప్తుంది. వెంటనే కరుణ లిఫ్ట్ చేసి మనోహరి చెప్పు అని అనడంతో ఫోన్ చేస్తానని ఇంకా చేయలేదేంటి అని మనోహరి అంటుంది. నేనే చేద్దాం అనుకుంటున్నా, నువ్వే చేస్తున్నావు, సరే కానీ నువ్వు బాగీని కలవడం కోసం శివాలయానికి రా అని కరుణ చెప్పడంతో ఏంటి శివాలయానికా, ఏ శివాలయానికి అని మనోహరి అంటే కొంపెల్లి శివాలయానికి అని కరుణ అంటుంది. ఆ గుడికొద్దు, వేరే గుడికి వెళ్దాము, అక్కడ మీట్ అవుదాము అని మనోహరి అంటే హలో హలో నాకు వినిపించట్లేదు, శివాలయానికి వచ్చేసేయి అని కరుణ ఫోన్ పెట్టేస్తుంది. ఛా ఫోన్ కట్ అయిపోయింది, కొంపెల్లి శివాలయానికి వెళ్ళాలంట, అక్కడికే కదా అమర్ పిల్లలు కూడా వెళ్ళారు అని మనోహరి అంటే అయితే వాళ్ళిద్దరూ ఎదురు పడిపోతే ఎలా మనోహరి అని చెంబ అంటూ ఉంటుంది. అప్పుడు నాకు ఎండ్ కార్డ్ పడిపోతుంది, కాబట్టి అలా జరగకూడదు అని మనోహరి అంటే అయితే అమరేంద్రకి ఫోన్ చేసి అడ్డుకో, నేను కూడా వస్తున్నాను, నేను వచ్చే వరకు ఆగమని చెప్పు, ముందు అమర్ని డైవర్ట్ చేయి, తర్వాత బాగిని కలుద్దువు అని చెంబ చెప్తూ ఉంటుంది. వెంటనే మనోహరి కాల్ చేస్తూ ఉంటుంది. ఏంటి సార్ మనోహరి గారు కాల్ చేస్తున్నారా అని రాథోడ్ అంటే అవును రాథోడ్ నీకెలా తెలుసు అని అమర్ అంటాడు. ఎలా తెలియడం ఏంటి సార్, ఇప్పుడు ఆ మనోహరికే గుండెల్లో రైలు పరిగెడుతూ ఉంటావి, మిస్సమ్మ అలా టెన్షన్ పెడుతుంది కదా అని రాథోడ్ అనుకుంటూ ఉంటాడు. చెప్పు మనోహరి అని అమర్ అనడంతో అమర్ మీరు గుడికి బయలుదేరి వెళ్తున్నారు కదా అని మనోహరి అంటుంది. నీ ముందే కదా బయలుదేరాము అని అమర్ అంటాడు. అమర్ కాస్త ఆగుతారా, నేను కూడా వస్తాను, అందరం కలిసే వెళ్తే బాగుంటుంది అని మనోహరి అంటుంది. నువ్వు ఇందాకే రానని చెప్పావు కదా అని అమర్ అంటాడు. అంటే పండుగ రోజు వస్తే బాగుంటుందని మళ్ళీ అనిపించింది, అందుకే నా కోసం ఆగండి అమర్, నేను కూడా వస్తాను, కలిసి వెళ్దాము అని మనోహరి అంటుంది. పండుగ రోజు శివరాత్రికి శివాలయానికే కదా వెళ్తారు, మేము కొంపల్లి శివాలయానికి ఆల్మోస్ట్ ఆల్ రీచ్ అయిపోయాము, కాబట్టి మీరు కూడా బయలుదేరి వచ్చేయండి అని అమర్ అంటాడు. వద్దు అమర్, ఆ గుడికి వద్దు, వేరే గుడికి వెళ్దాం, మీరు అక్కడే ఆగండి, నేను ఆల్రెడీ వేరే గుడిలో అభిషేకానికి టికెట్లు కూడా తీసేసుకున్నాను, ఇప్పుడు మీరు వెళ్తున్న గుడి చాలా రష్గా ఉంటుంది అని మనోహరి అంటే చూడు మనోహరి, పండుగ రోజు ఏ గుడి అయినా రష్గానే ఉంటుంది, మేము ఇక్కడ పూజారికి ఆల్రెడీ అభిషేకం కోసం చెప్పేసి ఉన్నాము, కాబట్టి మీరే ఈ గుడికి వచ్చేయండి అని అమర్ ఫోన్ పెట్టేస్తాడు. రాథోడ్ ఎందుకు మనోహరి అంటే అంత కంగారు పడుతున్నారు అని అంజు అడుగుతూ ఉంటే ఆవిడ టెన్షన్ పడుతూనే ఉంటారు, ఆవిడ ఎప్పుడూ అంతే కదా, టెన్షన్ గుడికి వచ్చినా కూడా ఉంటుంది, మనతో పాటు వచ్చినా కూడా ఉంటుంది అని రాథోడ్ అంటాడు. మనోహరి ఇంకా ఏంటి ఆలోచిస్తున్నావు, పద గుడికి బయలుదేరదాము అని చెంబ అంటూ ఉంటుంది. అయ్యో కార్తీ అని మనోహరి అంటే, మనోహరి నాకు కారు నడపడం రాదు కదా అని చెంబ అనడంతో టెన్షన్లో నేనేం మాట్లాడుతున్నానో నాకే అర్థం కావటం లేదు అని మనోహరి పరుగులు పెడుతూ కారు దగ్గరికి వచ్చి డ్రైవ్ చేస్తూ వస్తూ ఉంటుంది. తర్వాత బాగీ కరుణ ఇద్దరు ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. స్వామి, నాది అమాయకత్వమో లేక మూర్ఖత్వమో ఏంటో నాకే అర్థం కావటం లేదు. ఆ మనోహరి మాటలు విని నేను 5 ఏళ్ళు పిల్లలు ఆయనకి దూరంగా ఉండిపోయాను. నా భర్తను పిల్లల్ని దూరం చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ నా భర్త పిల్లలకి దగ్గర కావాలని అనుకుంటున్నాను. నన్ను ఇన్నాళ్ళు ఆ ఇంటికి దూరం చేసిన మనోహరి అంతు చూడాలని నేను అనుకుంటున్నాను. అంతా సవ్యంగా జరిగేలా చూడు స్వామి. ఇన్నాళ్ల తర్వాత నేను పిల్లలకి ఎదురుపడిన పిల్లలు సంతోషంగా నాతో మాట్లాడొచ్చు, దగ్గరికి తీసుకోవచ్చు. కానీ ఆయనకి మాత్రం నా మీద కోపంగా ఉంది. నా మీదున్న కోపం పోయి ఆయన నాతో ప్రేమగా మాట్లాడి నన్ను దగ్గరికి తీసుకునేలా నువ్వే చేయాలి స్వామి అని బాగి వేడుకుంటూ ఉంటుంది. నాతో తోడుగా ఉండి నన్ను గెలిపించు స్వామి, నాకు చాలా భయంగా ఉంది, టెన్షన్గా ఉంది అని బాగి వేడుకుంటూ ఉంటుంది. అమ్మ, పూజకు కావాల్సిన వస్తువులన్నీ తీసుకున్నావు కదా, రండి లోపలికి వెళ్దాం అని అమర్ గుడి లోపలికి వస్తూ ఉంటాడు. మనోహరి కొంచెం స్లోగా డ్రైవ్ చేయి మనోహరి అని చెంబ వేడుకుంటూ ఉంటుంది. నన్ను డిస్టర్బ్ చేయకు అని మనోహరి మండిపడుతూ చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తూ వస్తుంటుంది. అయ్యో ఈ రోజు ఈవిడ నన్ను చంపేసేలా ఉందే, ఎంత చెప్పినా వినట్లేదే అని చెంబ టెన్షన్ పడుతూ ఉంటుంది. డాడ్ మేము ప్రదక్షిణలు చేసి వస్తాము అని అమ్ము చెప్పడంతో, జాగ్రత్త మేము అభిషేకం ఏర్పాట్లు చూస్తూ ఉంటాము, పదండి రాథోడ్ అని అమర్ చెప్తూ ఉంటాడు. అప్పుడే పూజారి గారు ఇప్పుడు గంగాదేవి పరమశివుడికి ఎదురుపడే సమయం ఆసన్నమైంది అని చెప్తూ ఉంటే బాగీకరుణ ఒకవైపు ప్రదక్షిణలు చేస్తూ ఉంటే అమర్ రాథోడ్ ఎదురుగా వస్తూ ఉంటారు. ఇక రాథోడైతే మిస్సమ్మ ఎక్కడ ఉన్నావు, ఆ మనోహరి రాకముందే మిస్సమ్మ సార్ ఒకరికొకరు ఎదురుపడాలి అని వేడుకుంటూ ఉంటాడు. శివయ్య ఎలాగైనా సరే ఆ మనోహరి రాక్షసి గుడికి రాకుండా నువ్వే ఏదో ఒకటి చేసి అడ్డుకోవయ్యా అని రాథోడ్ వేడుకుంటూ ఉంటే అప్పుడే మనోహరి చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉండడంతో చెంబ భయపడిపోయి గట్టిగా పట్టుకొని కూర్చొని ఉంటుంది. అయితే ఉన్నట్లుండి కారు ఆగిపోతుంది. అబ్బా ఇప్పుడు ఏమైంది కారుకి అని చెక్ చేసుకొని ఇప్పుడే టైర్ పంచర్ అవ్వాలా అని మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. అయితే క్యాబ్ బుక్ చేయి, లేదంటే ఆటోలో వెళ్దాము అని చెంబ అంటుంది. క్యాబ్ బుక్ చేస్తే అదెప్పుడు రావాలి, వెళ్ళడానికి చాలా లేట్ అయిపోతుంది, ఒక ఆటో కూడా వెళ్ళడం లేదు అని మనోహరి అంటే, మరి ఇప్పుడేం చేద్దాం, స్టెఫ్నీ అయినా మార్చు అని చెంబ అంటుంది. స్టెఫ్నీ మార్చినా కూడా చాలా టైం పడుతుంది, ఇక మిగిలింది రన్నింగే, రా పరిగెత్తుకుంటూ వెళ్దాము, అక్కడ కొంపలు అంటుకుపోతున్నాయి లేకపోతే అని మనోహరి పరుగులు పెడుతూ ఉంటే, అయ్యో మనోహరి ఇప్పుడు గుడి వరకు పరిగెత్తాలా, నా వల్ల కావటం లేదు మనోహరి, ఆగు మనోహరి అని మనోహరి ముందు పరుగులు పెడుతూ ఉంటే చెంబ వెనకాల పరుగులు పెడుతూ వస్తూ ఉంటుంది.
త్వరగా రా చెంబా అని మనోహరి ముందు పరుగులు పెడుతూ ఉంటే అమ్మో నా వల్ల కావటం లేదు అని చెంబ ఆగిపోతూ ఉంటుంది. అక్కడ కొంపలు అంటుకుపోతాయి, వస్తావా లేదా అని మనోహరి అంటే అంటుకుపోయేది నీ కొంపే నా కొంప కాదులే అని చెంబ అనడంతో ఏం మాట్లాడుతున్నావు అని మనోహరి మండిపడుతూనే పరుగులు పెడుతూ ఉంటుంది. అబ్బే నీ ఏం లేదులే వస్తున్నాను పదా అని చెంబ వస్తూ ఉంటుంది. అబ్బా ఇప్పుడే ఈ చెప్పులు తెగిపోవాలా అని మనోహరి చెప్పులు పక్కన పడేసి మరీ పరుగులు పెడుతూ ఉంటుంది. ఉన్న దరిద్రం చాలనట్టు చెప్పులు కూడా తెగిపోయాయా, చెప్పులు తెగిపోయినా కూడా పరుగులు పెట్టడం ఆపటం లేదా అని చెంబ అనుకుంటూ వెళ్తూ ఉంటుంది. బాగి కరుణ ఒకవైపు ప్రదక్షిణలు చేస్తూ ఉంటే పిల్లలు ఇంకోవైపు చేస్తూ ఉంటారు. అప్పుడే అంజు బాగిని చూసేస్తుంది. ఏంటంజు ఏమైంది, అక్కడ ఏం చూస్తున్నావు అని అమ్ము అడగడంతో మిస్సమ్మ అదిగో అక్కడ మిస్సమ్మ అని అంజు చూపిస్తూ ఉంటుంది. ఇక మిగతా ముగ్గురు పిల్లలు కూడా బాగీని చూసేస్తారు. అవును మిస్సమ్మ మిస్సమ్మ అని చాలా సంతోషపడుతూ ఆనంద బాష్పాల్ని కారుస్తూ ఉంటారు. అంజు అయితే ఒక్కసారిగా మిస్సమ్మ అని గట్టిగా కేకలు పెట్టి పిలవడంతో బాగీ కూడా చూసేస్తుంది. ఇక బాగీ పిల్లల్ని చూసి ఆనంద బాష్పాల్ని కారుస్తూ రండి అని చేతులు చాచుతూ పిలుస్తూ ఉంటుంది. పిల్లలందరూ కూడా పరుగులు పెడుతూ మిస్సమ్మ మిస్సమ్మ అంటూ బాగీ దగ్గరికి వచ్చి ఆనంద బాష్పాల్ని కారుస్తూ బాగీని గట్టిగా హగ్ చేసుకుంటారు. ఇక బాగీ కూడా వాళ్ళందరినీ గుండెలకి హత్తుకొని చాలా సంతోషపడుతూ ఉంటుంది. వీళ్ళందరి సంతోషాన్ని చూసి కరుణ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక బాగి ముందుగా అంజుకి, తర్వాత అమ్ముకి, ఆకాష్కి ముద్దులు కురిపిస్తూ ఉంటుంది. ఆనంద్ ఆకాష్ని దగ్గరికి తీసుకొని మురిసిపోతూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. అలా అందరూ కూడా బాగి పిల్లల్ని కలుసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే మనోహరి ఏమో రోడ్డు మీద పరుగులు పెడుతూ వస్తూ ఉంటుంది.